Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని పరిణామాల మధ్య ముందుకు దూసుకు వెళ్తుందా? మరి భూమి ఊహించని విధంగా శరత్చంద్ర శరత్చంద్ర చెయ్యి పట్టుకుని మరి కన్నింటి పర్యంతమవుతుంటే మరి శరత్చంద్రకి స్పృహ వచ్చిందా? భూమి కన్నీటి స్పర్శకి కళ్ళు తెరిచాడా? మరి భయాందోళనతో ఉన్న అపూర్వ భూమిని గెంటేస్తుండగా అసలు ఏం జరిగింది? అలాగే భూమి మీద చంపాలని అపూర్వ చేసిన ప్లాన్కి మరి గగన్ భూమిని కాపాడిన తర్వాత భూమితో మాట్లాడిన ఆఖరి మాటలు ఏంటో తెలుసా? మరి తరువాత ఎలాంటి సంఘటన చోటు చేసుకోబోతుంది? భూమి భూమి పయనం ఎటువైపు? భూమి గగన్ల మనస్పర్ధలు తీరి వాళ్ళిద్దరి మనసు ఒకటి చేయాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి భూమి, నేను శరత్చంద్ర కూతురునైనప్పుడు చంపుకోవాల్సిన అవసరం ఏముంటుంది జడ్జి గారు, నన్ను నమ్మండి జడ్జి గారు అని చెప్పేసి అంటుంటే ఇంకా ఆఖరిసారిగా మరి భూమి తరఫున లాయరు భూమికి డిఎన్ఏ టెస్ట్ చేయమని చెప్పి మరి అడగంగానే కోర్టు కూడా అంగీకారం తెలుపుతుంది అని తెలుసుకుని ప్రతి లాయరు బయటకు వచ్చి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంది, భూమి ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తుంది, అసలు ఎక్కడన్నా ఉందా మిలాడ్ ఇలాంటి కట్టు కదా, కన్న తండ్రంట, కన్న ఒకవైపున ప్రేమంట, ఇద్దరు బద్ధశత్రువుల మధ్య ఈమెమో వాళ్ళిద్దరిని కలపాలని ట్రై చేస్తుందంట, చెప్పడానికి ఇది సినిమా కథలా అనిపించట్లేదా మిలాడ్ అని చెప్పి అనగానే, ఆపండి, ఏం మాట్లాడుతున్నారు మీరు, ఆ అమ్మాయి చెప్పేది నిజమా అబద్ధమా అన్నది కోర్టు సాక్ష్యాధారాలతో నిరూపించాల్సి ఉంటుంది, మీరు సూటిపోటి మాటలతో ఆ అమ్మాయిని అలా మనసు మానసికంగా ఇంకా హింసించకూడదు, మీకు ఆడపిల్లలు లేరేమో, అందుకే ఆడపిల్లల బాధ మీకు తెలియటం లేదు అని చెప్పి అనగానే సైలెంట్గా కూర్చుంటారు. మరి డిఎన్ఏ టెస్ట్కి ఒప్పుకోగానే అపూర్వ రగిలిపోతూ ఉంటుంది లాయర్ వంక చూస్తూ, నీకు నేను ఏం చెప్పాను, నువ్వు నాకేమి ఆ అమ్మాయి ఏంటి డిఎన్ఏ టెస్ట్ అంటుంది అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇంకా భూమికి బెయిల్ కూడా మంజూరు అవుతుంది. అలాగే డిఎన్ఏ టెస్ట్ కూడా పదిహేను రోజుల లోపల తనకి ఏంటి అన్నది తేల్చమని చెప్పి చెప్పటంతో ఇంకా కోర్టు అనేది ఎండ్ అవుతుంది. భూమి బయటికి వస్తుంది.
ఇంకా ఇదిలా ఉండగా మరి కృష్ణప్రసాద్కి చేతికి గాయం అవుతుంది. అలాగే చెర్రీకి కూడా మరి ఏంటో అనుమానాస్పదంగా ప్రవర్తన అనేది ఉంటుంది. అసలు వీళ్ళిద్దరూ శరత్చంద్ర కోమాలోకి వెళ్ళారు అంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ మరి ఎందుకు అట్లా తత్తరపాటు పడుతున్నారు అని చెప్పేసి బిందు అనుకుంటూ ఉంటుంది. నాన్నకి అన్నయ్యకి ఏమైంది అసలు, వీళ్ళు అసలు నాన్న చేతికి గాయం ఎందుకయింది అని చెప్పేసి ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా కోర్టులో భూమికి డిఎన్ఏ టెస్ట్కి అనుమతి ఇవ్వంగానే అందరూ బయటకు వస్తారు కదా, అప్పుడు కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వచ్చి, శభాష్ భూమి, ఇప్పటికన్నా నిజం బయట పెట్టావు, లేకపోతే నీ జీవితమే అల్లకల్లోలం అయిపోయేది. ఇప్పటికీ మంచి నిర్ణయం తీసుకున్నావు. ఏంటి మామయ్య, ఈ నిర్ణయం మీకు మంచిగా అనిపిస్తుందా? ఒక్కసారి నేను శరత్చంద్ర గారి కూతురు అని చెప్పిన తర్వాత నా ప్రేమకి నేనే సమాధి కట్టుకున్నట్టే కదా మామయ్య. అలా ఎందుకు అనుకుంటున్నావమ్మా? ఏ ఆయన కూతురు అయితే ప్రేమ ప్రేమించడానికి అర్హత లేదా? ప్రేమించకూడదా? గగనేమన్నా నువ్వు అనుకున్నంత శాడిస్ట్ కాదమ్మా. గగన్ ప్రేమకి ప్రాణం ఇస్తాడు. నువ్వు చెప్పిన దాని ప్రకారం కోర్టులో నమ్మకపోవచ్చు, కానీ నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి గగన్ నమ్మేశాడు. చూసావా, అంతగా నీ పట్ల వాడికి ఉన్నది మనకు తెలుస్తుంది. నువ్వు ఎవరి కూతురువైనా వాడి గుండెల్లో నుంచి నీ ప్రేమని చంపలేవు. అంతగా వాడు ప్రే పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయాడు. కానీ ఇప్పుడు వాడికి కోపంగానే ఉండొచ్చు. వాడికి నువ్వు అబద్ధం చెప్పావని తెలిసి తెలిసి వాళ్ళ కూతురు అని చెప్పలేదని వాడి కోపం ఉండొచ్చు. కానీ ఆ కోపం శాశ్వతంగా ఉండదమ్మా. కోమాలో ఉన్న మీ నాన్నకి నీ కారణంగా స్పృహలోకి రావచ్చు. నువ్వు కూతురు అని తెలిసిన తర్వాత అతను అతని ప్రాణాలు అతని ప్రాణాలు అతనే కాపాడుకోవచ్చు. భూమి, మంచి నిర్ణయం తీసుకున్నావు. కానీ ఆ అపూర్వ ఏమనిందో చూసారా మావయ్య? నన్ను తెల్లారే సరికల్లా కడతీర్చేస్తుందంట. అంటే ఏంటి, ఎంతమంది ప్రాణాలతో ఆడుకుంటుంది? ఇప్పుడు నేను నా కన్న తండ్రిని నేను పొట్టన పెట్టుకుంటాను మావయ్య? అది అపూర్వ నమ్మటం ఏంటి? చూడు భూమి, అపూర్వ నమ్మిందో నమ్మలేదో తెలియదు, కానీ ఈ ప్రపంచానికి నువ్వు శరత్చంద్ర కూతురు అని నమ్మారు. రేపు డిఎన్ఏ టెస్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరి తలలు పగులుతాయి, అది అన్నమాట విషయం అని చెప్పేసి అనగానే ఏమో మావయ్య, నా జీవితం ఎటుపోతుందో ఎలా ఉందో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు నాన్న ఒక కన్ను, గగన్ గారు ఒక కన్ను అనుకుంటూ వచ్చాను. కానీ ఏ కన్నుకు ఏ కన్నుకు ప్రమాదం అన్నా నేను తట్టుకోలేను. ఒక్కసారి ఆయన ముఖం చూడలేకపోతున్నాను మామయ్య. ఆయన నన్ను అదో రకంగా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ఏం కంగారు లేదు భూమి, ఇప్పుడు ఇలాగే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటే ఇంకా శారద, గగన్ భూమిని ఒంటరిని చెయ్యొద్దురా, తను చేసిన తప్పేంటి చెప్పు అని చెప్పేసి అడుగుతుంది. తప్పేంటంటావేంటమ్మా, నువ్వు జరిగినప్పటి నుంచి గుర్తు చేసుకో. భూమి విషయంలో నేను ఎందుకు ఇట్లా, నేను ఎంతగా తనని ప్రేమించానో తను నన్ను అంతగా గాయపరిచింది. ఎన్నిసార్లు I love you చెప్పినా తన సమస్య ఏంటో చెప్పమని అడిగాను, అప్పుడు చెప్పలేదు. అంటే నువ్వు మొదటి నుంచి అతని కూతురు అని చెప్పి తెలిస్తే ప్రేమించనని చెప్పి చెప్పావు కదరా, అందుకే భయపడిందేమో. భూమి నిన్ను చాలా ఆకాశమంత ప్రేమ చూపించిందిరా. నువ్వు భూమిని పక్కన పెట్టొద్దు గగన్, భూమిని మన ఇంటికి తీసుకువెళ్దాం. ఆ అపూర్వ ఇప్పటికే భూమి మీద ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఎలా కొట్టింది కోర్టులో ఉన్న స్టేషన్లో ఉన్నప్పుడే. అలాంటిది మనం ఇప్పుడు భూమిని ఒంటరిగా వదిలేసి వెళ్తే ప్రమాదంలో పడుతుందిరా, ప్లీజ్ రా గగన్ అని చెప్పేసి అంటుంది. చూడమ్మా, నువ్వేమన్నా చెప్పు, భూమి చేసిన తప్పు చాలా పెద్దది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా చెర్రీ ఒకవైపు, మరి కృష్ణప్రసాద్ ఒకవైపు, ఒకవైపు గగన్, వీళ్ళంతా కూడా భూమి కోసం ఆరాటపడుతున్న వాళ్ళే తప్ప తనని అర్థం చేసుకున్న వాళ్ళే. కానీ మరి భూమి ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది, ఎటువైపు వెళ్తుంది, తన గమ్యం ఏంటి అని మనకు అనిపిస్తుంది. మరి ఇలాంటి సందర్భంలో ఊహించని విధంగా ఎలాంటి ట్విస్ట్ రాబోతుంది అంటే, ఇంకా భూమిని చూసి మరి గగన్ వద్దని చెప్పి వారిచ్చి శారదని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత భూమి సరాసరిగా తన బాధని తన తండ్రితో చెప్పుకోవాలని ఏడ్చుకుంటూ మరి రోడ్డు మీద అలా హాస్పిటల్కి వెళ్తుంది. హాస్పిటల్లో జీవోత్సవంలా పడి ఉన్న శరత్చంద్రను చూసి కన్నింటి పర్యంతమవుతుంది. తన తండ్రి తను తండ్రిని స్నానం చేపించి అన్నం తినిపించినప్పుడు మరి నాకు నువ్వు దేవుడిచ్చిన కూతురువమ్మా అని చెప్పి శరత్చంద్ర అన్న మాటలు గుర్తు చేసుకుని చేయి పట్టుకుని, నాన్న నేను నీ కూతుర్ని, శోభాచంద్రకి మీకు పుట్టిన కూతుర్ని అని మీకు గుండె లవి గుండె బ గుండె లవిసేలాగా మీ ముందుకు వచ్చి చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను. కానీ నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు.
కానీ ఎప్పటికైనా మీకు మీ కూతురిగా మీరే తెలుసుకుంటారని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఈ ప్రపంచానికి మీకు మీకు చెప్పిన తర్వాత ఈ ప్రపంచానికి తెలియాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు ప్రపంచానికే ముందుగా చెప్పాల్సి వచ్చింది. నా పరిస్థితి దిక్కుతోచిన స్థితిలో ఉన్నాను నాన్న. మీరు లేకపోతే నాకు ఈ ప్రపంచమే లేదు. మీరు లేని ఈ జీవితం నేను బ్రతకలేను. ఈ ఒంటరి ప్రయాణం నేను చేయలేను నాన్న. ఈ నిందలు నేను మొయ్యలేను నాన్న. మీరు మీ కన్న కూతురుగా మీరు అంగీకరించాలి. మీ చేతుల మీదుగా నాకు గగన్ గారికి ఇచ్చి పెళ్లి చేయాలని ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్నాను. కలలు కళ్ళ ముందే కరిగిపోతూ ఉంటే ఏ ఆడపిల్లైనా ఎలా తట్టుకుంటుంది? లోకం కాకులై సూటిపోటి మాటలతో డబ్బు కోసమే మిమ్మల్ని నేను హత్య చేశానని చెప్పి నా మీద నిందలు వేస్తున్నారు నాన్న. మీరు నోరు తెరిచి చెప్పండి నాన్న, మీ కూతురు ఏ తప్పు చేయలేదని, మీ కూతురు కారణంగా మీరు ఇలా అవ్వలేదని, ఎవరో దీని వెనకాల హంతకులు ఉన్నారని చెప్పండి నాన్న, చెప్పండి అని చెప్పి గుండె లభిసేలాగా చేయి పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా లోపల మరి శరత్ చంద్ర గారికి కోమాలో ఉన్న పేషెంట్కి అన్నీ అర్థమవుతాయి. కళ్ళు తెరిచి నోరు విడిచి మాట్లాడలేని పరిస్థితి. కళ్ళ ముందు దృశ్యం చక్కగా కనిపిస్తూ ఉంటుంది. తనని అంత ఘోరంగా కిరాతకంగా చంపాలనుకున్నది మరి వంశీ కదా. వంశీ అసలు గుట్టు బయటపడుతుందని శరత్చంద్ర గారిని మరి తాగిన మైకంలో ఉన్నప్పుడు ఆ బాటిల్తోనే పొడిచి పొడిచి వెళ్ళిపోవటంతో మరి అసలు నిజం బయటపడడానికి మరి శరత్చంద్ర కళ్ళు తెరిచి చెప్తే గాని భూమి నిర్దోషి అన్న సంగతి బయటికి రాదు. మరి ఇలాంటి పరిస్థితిలో మరి శరత్చంద్రకి స్పృహ వస్తే గాని భూమికి పడ్డ కేసులో ఒక కొలిక్కి రాదు. అలాంటి పరిస్థితుల్లో భూమి మరి ఇంకా ఎమోషనల్ అయిపోయి తండ్రి చేయి పట్టుకుని కన్నీరు మున్నీరుగా మరి నీళ్లు వరదలై పారుతూ ఉంటే ఆ కన్నింటి స్పర్శకి కదలిక మొదలవుతుంది శరత్చంద్రలో. ఇంకా అది చూసిన భూమి ఒక్కసారిగా, నాన్న మీరు నా మాట విన్నారు, మీకు నా మీద ఎటువంటి కోపం లేదని నాకు తెలుసు, మీ మీకు గట్టిగా నేను మీ కూతుర్ని నాన్న అని చెప్పాలని ఉంది నాన్న అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, ఇంకా ఇదిలా ఉండగా మరి శోభాచంద్ర భూమిని హెచ్చరించిన తర్వాత చుట్టుపక్కలంతా వెతుకుతూ ఉంటుంది. భూమి కనిపించకపోయేసరికి ఇది ఎక్కడికి వెళ్ళింది, ఇది మళ్ళా హాస్పిటల్కే వెళ్ళిందా అని చెప్పేసి చాలా ఫాస్ట్గా హాస్పిటల్కి వస్తుంది. ఇంకా రూమ్లో ఐసీయూలో డోర్ తీయంగానే భూమి అలా పట్టుకుని ఏడుస్తూ ఉంటే శరత్చంద్రలో కదలికలను గమనిస్తుంది ఇంకా అపూర్వ. అమ్మో, ఇప్పుడు గనక బావకి స్పృహ వస్తే భూమి కూతురని తెలిసిపోతే ఇక నేను నా పరిస్థితి ఏంటి అని చెప్పి వెంటనే, ఏంటే ఇంకా ఇంకా ఐసీయూలో కూడా చంపాలని వచ్చావా, నువ్వు మామూలు దానివి కాదే, ముందు ఎవరు నీ తల్లి శోభాచంద్ర అంటున్నావు కదా, దాని దగ్గరికే పోవే అని చెప్పేసి ఇలా జుట్టు పట్టుకుని విసిరేస్తుంది. ఇంకా ఒక్కసారిగా కింద పడిపోతుంది భూమి. అమ్మా అమ్మా అని చెప్పి పిలవగానే ఇంకా ఒక్కసారిగా శోభాచంద్ర ఆత్మ అక్కడికి రావడం జరుగుతుంది. తన కూతురు ఎంత నరకయాతన పడుతుంది, తన భర్త ఎంత నరకయాతన పడుతున్నాడు, దీనంతటికీ కారణం ఈ అపూర్వ. అపూర్వ జీవితంలో చెయ్యరాని తప్పులు చేస్తూ ఉంది. నిజంగా అది కోర్టుకు కేసు రూపంలో వెళ్తుందో లేదో తెలియదు, కానీ నా కూతుర్ని ప్రత్యక్షంగా నరకం చూపిస్తుంది, దీని అంతు చూడాల్సిందే అని చెప్పేసి అనుకుని, బావా కళ్ళు తెరు బావా, మన కూతురు భూమి, కళ్ళు తెరు బావా, బావా కళ్ళు తెరు బావా అని చెప్పి మరి ఓ పక్కన అపూర్వ అంటూ ఉంటే, ఇంకా శోభాచంద్ర, చంద్ర మన కూతురు ప్రమాదంలో ఉంది, కాపాడాల్సిన బాధ్యత నీ నెత్తి మీద ఉంది, చంద్ర నువ్వు పడుకోకూడదు, లేవాలి చంద్ర, మన కూతుర్ని రక్షించే బాధ్యత నీదే, మన కూతురు భూమి ప్రమాదంలో ఉంది చంద్ర అని చెప్పి చెవిలో జోరీగలాగా ఆత్మ వచ్చి చెప్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా అపూర్వ బావా బావా లేవండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే మరి కొంచెం భూమి స్పర్శకి కదలికలు వచ్చిన శరత్చంద్ర భూమి వెళ్ళిన తర్వాత మళ్ళా మామూలైపోతాడు, తన స్పృహలు కోల్పోతాడు. ఇంకా భూమి ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఇంకా అలాంటి సమయంలో మరి భూమి ఎక్కడికి వెళ్తుంది, ఎవరిని తీసుకెళ్తారు అనుకుంటే ఆఖరికి మీరా కూడా భూమిని అసహించుకుంటుంది. నువ్వు దేవత లాంటి మా అక్క, మా వదిన కడుపులో రాక్షసు లాంటి దానివి పుట్టావా, నువ్వు నిజంగా మా అన్న కూతురివి అయితే మా అన్నని చంపాలనుకుంటావా అని చెప్పి అసలు వీళ్ళిద్దరితో మాట్లాడనివ్వకుండా తీసుకువెళ్ళిపోనిస్తుంది. ఇంకా చెర్రీని కూడా తీసుకెళ్ళిపోతుంది, కృష్ణప్రసాద్ని తీసుకెళ్ళిపోతుంది. నడి రోడ్డు మీద ఒంటరి ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటే మరి దారి పొడుగునా దారి అలా కనిపిస్తూనే ఉంటుంది. ఒకప్పుడు గగన్ గారిని నేను ఎంతగా ఆరాధించి ఆయన నన్ను ఎంతగా ఆరాధించారు, ఆయన ప్రేమని నేను లెక్క చేయకుండా నాన్న నాన్న అంటూ నాన్న చుట్టూనే తిరిగాను. ఆయన నేను ఆయన కూతుర్ని అని చెప్పినప్పుడు ఆయన ముఖం చూస్తే కన్నీరు పెట్టుకున్నారు. గగన్ గారు ఎప్పుడూ కూడా కంట్లో నుంచి నీళ్లు రావటం నేను చూడలేదు, కానీ నా కారణంగా ఆయన కూడా కన్నీరు పెట్టారు.
ఛీ, నేను ఎందుకు ఇలా వచ్చానో, ఎందుకు ఇక్కడికి రావడం జరిగిందా అని చెప్పేసి అనుకుంటూ ఏడ్చుకుంటూ తను వచ్చిన జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ దారి పొడుగునా ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా శారద గగన్ని పట్టుకుని, నాన్న నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు నాన్న. ఏంటమ్మా తప్పుగా ఆలోచించేది? ఏంటి? నా శత్రువు, ఆగర్భ శత్రువు ఆ శరత్చంద్ర కలలో కూడా అతను నా కంటికి కనపడకూడదు అనుకుంటాను. నీ జీవితంలో నీ జీవితం ఇలా అస్తవ్యస్తం అవడానికి కారణం ఎవరమ్మా? ఆ శరత్చంద్ర కాదు అనంగానే కాదురా అని చెప్పి అంటుంది. కాదంటే నువ్వు ఎలా నమ్మటానికి నేను ఐదేళ్ల పిల్లవాడిని కాదమ్మా. ఒక పక్కన సాటి ఆడపిల్ల జీవితం అన్యాయం అయిపోతుందని తెలిసి కూడా తన సొంత చెల్లెలకే న్యాయం చేసుకున్నాడు ఆ పెద్ద మనిషి. అలాంటి మనిషిని నేను, అలాంటి మనిషి కూతుర్ని ఎంతగా ఇష్టపడినా నా ప్రేమని నేను ఆ ఇంటికి అతని కూతుర్నైతే నేను యాక్సెప్ట్ చేయలేను అని చెప్పేసి అంటాడు. తప్పురా, శరత్చంద్ర కూతురని నువ్వు ప్రేమించలేదు. నీకు భూమికి ఎప్పుడు పుట్టిందో తెలీదు, తన మీద నీకు ప్రేమ పుట్టింది. తను ఎవ శరత్చంద్ర కూతురు అయినా కానీ నువ్వు ఇలా ప్రాణాలతో ఉన్నావు అంటే దానికి కారణం భూమి కదరా, నీకు ప్రాణాన్ని పోసింది కదా అని చెప్పేసి అడుగుతుంది. అవునమ్మా, భూమి చేసిన అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నాకు ఆ శరత్చంద్ర కూతురని చెప్పి చెప్పకపోవటం తను చేసిన మొదటి తప్పు అని చెప్పి అనగానే ఇంకా పూర్ణి వచ్చి, అన్నయ్య ఒక్కసారి ఆలోచించరా, భూమి వైపు వెళ్ళి మనం ఆలోచిస్తే భూమి కష్టమేంటో మనకు తెలుస్తుంది. ఇప్పుడు భూమి ఎక్కడికి వెళ్తుందిరా, రావటం రావటంతోనే మన ఇంటికే వచ్చింది. కానీ ఆ శరత్చంద్ర గారు తన తండ్రి అని తెలిసాక అక్కడికి వెళ్ళింది. తండ్రి తండ్రి లేని లోటు, తల్లి లేని లోటు భూమి ఎంతగా అనుభవిస్తుందిరా. మనకి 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 నాన్న లేరనే లోటు మనం ఎంతగా అనుభవిస్తున్నాము. అలాంటి లోటు చూసుకుంటే భూమికి అమ్మా నాన్న ఇద్దరూ లేరు. తల్లి చనిపోయింది, తండ్రి బ్రతికి ఉన్నా తన కూతురని తెలియని పరిస్థితిలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో తండ్రి ప్రేమ కోసం పరితపించి వెళ్ళిందనుకోవచ్చు కదా అని చెప్పేసి అంటుంది పూర్ణి. మీరెన్నన్నా చెప్పండి పూర్ణి, నేను మాత్రం భూమి విషయంలో ఇంకొక అడుగు కూడా ముందుకు వెయ్యలేను అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకా శారద అంటుంది, నువ్వు అనుకున్నట్టుగా శరత్చంద్ర గారు అంత చెడ్డవారు కాదురా. అతని పక్కన ఉన్న ఆ అపూర్వ చాలా చాలా డేంజరస్. భూమి ఇప్పుడు ఏకాకిగా మారడం వలన అది అవకాశంగా తీసుకుని తన ప్రయత్నాలతో భూమిని ఈ ఈ ప్రపంచంలో లేకుండా చేయగలుగుతుంది అనగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? అవునరా, ఇప్పుడు తనకి ఫ్రీ బర్డ్ అయిపోయింది. తనకి ఇప్పుడు ఎవ్వరు ఏమని అడ్డు అదుపు లేకుండా ఉంది. ఈ సమయంలో భూమిని ఏదన్నా చేయొచ్చు. అందుకే భూమిని వద్దు తీసుకురారా అని చెప్పి అంటున్నాను, వెళ్ళరా అని చెప్పేసి అనగానే ఇంకా గగన్ ఆలోచనలో పడతాడు. నిజంగా భూమి ఇక్కడికి ఎందుకు వచ్చిందో, నా జీవితంలోకి ఎందుకు రావా, ఎక్కడ రాసి పెట్టుందో అని చెప్పేసి పాపం బాధపడుతూ ఉంటాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా డాక్టర్ డాక్టర్ బావకి మెలకు స్పృహ వచ్చింది, ఒకసారి చూడండి డాక్టర్ అని చెప్పేసి వెళ్తుంది. ఇంకా డాక్టర్ వచ్చి చాలా వెరిఫై చేసి, చాలా మిరాకిల్ అండి, ఇంతకుముందు ఆ అమ్మాయి ఎవరో వచ్చి ఈయన పట్టుకుని బాధపడినట్టున్నారు, ఆ అమ్మాయి స్పర్శకే ఇతని కదలికలు వచ్చాయి, భూమి ఉంటేనే ఈయన స్పృహలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ ఆలోచనలో పడుతుంది. భూమి ఉంటేనే బావ స్పృహలోకి వస్తారా అని చెప్పేసి, ఎంతైనా కన్న కూతురు కదా, రక్తబంధం ఎక్కడికి పోతుంది, ఆయన చేయి స్పర్శ తగలగానే ఈయనకి కన్న ప్రేమ ఉప్పొంగిపోయినట్టుంది. ఇక ఏముంది, భూమి వచ్చినా రాకపోయినా, బావ ఇలా ఉన్నా ఎలా ఉన్నా ఆస్తి మాత్రం వారసురాలైపోతుంది భూమి. అది ఖచ్చితంగా దాన్ని ఇక్కడికి రానివ్వకూడదు. బావ ఎలా స్పృహలోకి రాడో నేను చూసుకుంటాను, కానీ దాన్ని మాత్రం ఈ భూప్రపంచం మీదే ఉండకుండా చేస్తాను అని చెప్పి బయటికి వచ్చి ఇంకా తనకు తెలిసిన ఒక కిరాయి రౌడీని ఫోన్ చేస్తుంది. చేసి భూమిని ఇప్పుడే అది హాస్పిటల్ నుంచి బయటికి వచ్చింది, అది ఖచ్చితంగా బతకూడదు, తెల్లారే లోపల భూమిని మాయం చేసి నాకు దాని శవాన్ని అంతం చేసిన వీడియో మొత్తం నాకు కావాలి అని చెప్పేసి అనగానే, చాలా ఎక్కువ మోతాదులో ఖర్చు అవుతుంది మేడం అని చెప్పేసి అవతల రౌడీ అంటాడు. ఎంతైనా పర్వాలేదు, ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను, అది మాత్రం రేపు సూర్యోదయం చూడకూడదు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి రౌడీలు ఇంకా ఫోన్ పెట్టేస్తారు. ఇంకా వెంటనే అపూర్వ వెనకాలే వెనకాలే ఈ గోరింటాకు నక్షత్ర ఇద్దరు ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏంటమ్మా ఆ భూమిని శాశ్వతంగా పైకి పంపిస్తున్నావా? పంపించే, అది ఉన్నంతకాలం బావ కూడా దాన్ని మర్చిపోలేడు, కాబట్టి ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇది ఏదైనా అవుతుంది, గగన్ బావ నాకు దగ్గరకు వస్తాడు అని చెప్పి అనగానే, చూడు నక్షత్ర, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి, నువ్వు గగన్ కోసం ఆలోచించడం ఏంటి, అయినా మనమేమి దాన్ని ఏం చెయ్యకపోయినా ఆ గగన్ మనసులో స్థానం పోయింది లేవే, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, ఆ గగన్ భూమిని ఏమీ పట్టించుకోడు, ఎందుకంటే శరత్చంద్ర కూతురు కాబట్టి అని చెప్పేసి ఇంకా పదండి లోపలికి వెళ్దామని చెప్పి లోపలికి వస్తారు.
ఇంకా గగన్కి రాత్రి అవుతుంది. అస్సలు నిద్ర రాదు. కంటి మీద పడుకుందాము అంటే అసలు కన్ను కూడా రెప్పపాటు పడదు. భూమి ఏం చేస్తుందో, ఎలా ఉందో, తిన్నదో లేదో అని ఆలోచనలు వస్తూ ఉంటాయి. అప్పుడు అంతరాత్మ చెప్తూ ఉంటుంది గగన్కి, హే గగన్, ఏంటి నువ్వు చేస్తున్న పని? నిన్ను ప్రాణం కంటే ప్రేమిస్తున్న అమ్మాయిని దూరం పెడతావా? ఇది న్యాయమా అని చెప్పేసి తన అంతరాత్మ తనకి ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు, నేను దూరం పెట్టడం కాదు, భూమిని నన్ను మోసం చేసింది అని చెప్పేసి మళ్ళా తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఏంటి మోసం? ఏం చేసింది మోసం? నిన్ను కాపాడడం మోసమా? నిన్ను శరత్చంద్ర గారితో కలపడం మోసమా? నిన్ను ఎన్నోసార్లు ఆ అపూర్వ ప్లాన్ చేసి అరెస్ట్ చేయబోతూ ఉంటే ప్రతిసారి తను నీకు అడ్డం పడి నిన్ను రక్షించడం తన పాపమా అని చెప్పేసి తన అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే, please please leave me alone, leave me alone అని చెప్పి గట్టిగా అరుస్తాడు. తనకి మానసికంగా చాలా డిస్టర్బ్ అయిపోతాడు గగన్. తనకి ఎంతో ప్రాణంగా ప్రేమించే అమ్మాయి ఇలా కోర్టు కేసు డిఎన్ఏ టెస్ట్ అని చెప్పి ఏమి అర్థం కాక ఇంకా అలా అంటుంటే, చూడు గగన్, ఆఖరిసారిగా చెప్తున్నాను, నువ్వు వెళ్ళి భూమికి వెన్నంటే ఉండాలి. భూమి భూమి ప్రమాదంలో ఉంది, వెళ్ళి కాపాడు, వెళ్ళి కాపాడు అని చెప్పేసి తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా బయటకు వచ్చి చూడంగానే చిట్ట నిర్మానుష్యంగా ఉంటుంది. కారులో బయలుదేరతాడు. హాస్పిటల్ దగ్గర నుంచి మరి అక్కడ భూమి ఎక్కడ ఉంటుందా అని చెప్పి కారులో బయలుదేరి వస్తూ ఉంటే, మరి అదే సమయంలో అపూర్వ ఇచ్చిన ప్లాన్ ప్రకారం రౌడీలు భూమి నడి రోడ్డు మీద ఒంటరిగా అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇంకా ముగ్గురు నలుగురు రౌడీలు భూమికి వచ్చి ఏయ్ చుట్టుముట్టేస్తారు. ఏయ్ ఏంటే ఈ అర్ధరాత్రి వేళ నీకేం పని అని చెప్పి అనగానే, ప్లీజ్ ప్లీజ్ అన్నా, నా జోలికి రావద్దు, మీరెవరు అని చెప్పి అంటుంది. ఏంటే నీకెవరే అన్నా, పదా అని చెప్పి చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోతూ ఉంటారు. ప్లీజ్ నన్నేం చేయకండి, మీకు దండం పెడతాను ప్లీజ్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఏంటే ఏడ్చేది నువ్వు, నిన్ను మామూలుగా ఈరోజు బ్రతకనివ్వం పద అని చెప్పేసి లాక్కెళ్ళిపోతూ ఉంటే ఇంకా గగన్ దూరం నుంచి కారులో వస్తూ ఒక్కసారిగా భూమిని చూసి వేడుకుంటున్న విషయం చూసి కారు ఆ పక్కనే ఆపి దిగి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారిగా రౌడీ గుండెల మీద తంతాడు. ఒక్కసారిగా రౌడీ ఎగిరి అవతల పడతాడు. ఇంకొకడు వచ్చి గగన్ని కొట్టబోతూ ఉంటే గగన్ మళ్ళా వాడి గొంతు పట్టుకుని కిందకి విరిచి తోసేస్తాడు. ఎవర్రా మీరు, భూమి ఎవరనుకుంటున్నారు? భూమికి ఎవరు లేరనుకుంటున్నారా? అయినా రోడ్డు మీద ఒంటరిగా ఒక ఆడపిల్ల కనిపిస్తే దాన్ని ఏదో ఒకటి అనాలని చంపాలని చూస్తారా అని చెప్పి అనగానే ఎవరు పంపించారు మిమ్మల్ని? భూమిని చంపాలని ఎందుకు అనుకున్నారు మీరు అని చెప్పేసి గట్టిగా కొడుతూ ఉంటే మాకేం తెలీదు, మాకెవరు చెప్పలేదు అని చెప్పాను. కానీ మర్యాదగా చెప్పావా చెప్పావు, లేకపోతే ఇక్కడే నిన్నే చంపేస్తాను అనగానే మమ్మల్ని ఆ అపూర్వ పంపించింది సార్, భూమిని ఈ రాత్రికే లేపేయమని చెప్పింది. అలాగా అని చెప్పేసి ఇంకా వాళ్ళని వదిలేస్తాడు గగన్. ఇంకా భూమి గగన్ గారు అని చెప్పేసి వచ్చి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గగన్ భూమి అలా పట్టుకుని ఏడుస్తూ ఉంటే తన మనసులో భూమి మీద కోపం ఉంటుంది. ఇంకా వెంటనే భూమిని దూరంగా జరిపేస్తాడు. ప్లీజ్ భూమి, నీ మనసులో ఏముందో నాకు తెలీదు, నేను మాత్రం ప్రమాదంలో ఉన్న నిన్ను ఒక ఆడపిల్లగా సేవ్ చేశాను అంతే భూమి, అంతకు మించి నువ్వు ఎటువంటి ఫీలింగ్స్ పెట్టుకోబాకు. మనం నువ్వు శరత్చంద్ర గారి కూతురు అన్న తర్వాత కూడా నిన్ను నేను రక్షించాను అంటే కేవలం ఒక సాటి ఆడపిల్లగా మాత్రమే నా దృష్టిలో నువ్వు ఉన్నావు అనగానే వెంటనే ఇంకా లేదు గగన్ గారు, మీరు నాకు కావాలి, నాన్న నాకు కావాలి, అందుకే ఇన్ని రోజులు నా గుండెల నిండా ఇంత ప్రేమ ఉన్నా మీకు చెప్పలేకపోయాను. నా నోటి నుండి I love you వస్తుందని మీరు ఎన్ని పడిగాపులు కాచారో, ఎన్ని రోజులు ఎదురు చూశారో నాకు తెలుసు గగన్ గారు, కానీ అప్పుడు నా పరిస్థితి అలాంటిది, నన్ను అర్థం చేసుకోండి అని చెప్పి అంటుంది. ఇంకా గగన్ మాత్రం భూమిని అలా చూస్తూ అక్కడి నుంచి వెనుదిరిగి వెళ్ వెళ్ళబోతూ ఉంటాడు. మరి వెనుతిరిగి తన మనసు చూడకూడదు అనుకుంటాడు, కానీ తన అంతరాత్మ తన ప్రేమ ఒప్పుకోదు. వెనుతిరిగి భూమి వంక చూస్తాడు. భూమి అలా బాధపడుతూ ఉంటే మరి తన చెయ్యి ఆసరాగా ఇచ్చి భూమికి ఇంటికి తీసుకువెళ్ళడానికి తన మనసు అంగీకరిస్తుందా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching. భూమిని చూసి.